నలభై వేలు ఒక్కందా, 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 నలభై వేల రెండు వందలు, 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 నలభై వేల మూడు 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 వందలు, నలభై వేల నాలుగు వందలు, నలభై వేల ఐదు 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 వందలు, నలభై వేల ఆరు వందలు, నలభై వేల ఏడు వందలు, నలభై వేల ఎనిమిది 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 వందలు అంకయ్య, నలభై వేల ఎనిమిది వందలు, నలభై వేల తొమ్మిది వందలు, నలభై వేల తొమ్మిది వందలు, నలభై ఒక్కయ్య, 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 నలభై పదకొండు, నలభై పన్నెండు, నలభై పన్నెండు, నలభై పదమూడు, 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 నలభై పద్నాలుగు, నలభై పద్నాలుగు, నలభై పద్నాలుగు, నలభై పద్నాలుగు, నలభై పద్నాలుగు, నలభై పద్నాలుగు, నలభై పదిహేను, నలభై పదహారు, నలభై పదిహేడు, నలభై పద్దెనిమిది, నలభై పంతొమ్మిది, నలభై రెండు వేలు, నలభై రెండు ఒకటి, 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 నలభై రెండు ఒకటి సిటీ, నలభై రెండు ఒకటి, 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 ఏ నారాజు, నలభై రెండు ఒకటి, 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 నలభై రెండు ఒకటి.
నలభై రెండు ఒకటి, నలభై రెండు మూడు, నలభై రెండు నాలుగు, నలభై రెండు ఐదు, నలభై రెండు ఆరు, నలభై రెండు ఆరు, నలభై రెండు ఏడు, నలభై రెండు ఎనిమిది, నలభై రెండు ఎనిమిది, నలభై రెండు తొమ్మిది, నలభై రెండు తొమ్మిది, నలభై రెండు తొమ్మిది, నలభై రెండు తొమ్మిదా, నలభై మూడు వేలు, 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 నలభై మూడు వేలు. యా చిట్టి నలభై మూడు వేలు, నలభై మూడు వేలు, నలభై మూడు వేలు, నలభై మూడు ఒకటి, నలభై మూడు ఒకటి, నలభై మూడు ఒకటి.